రామలక్ష్మి ఇంకా మండపానికి రాకపోవడంతో రఘురామ్ ఎంతో బాధగా మండపం దగ్గర కూర్చొని ఉంటాడు. ఇంతలో శ్రీను బైక్ మీద అక్కడికి వచ్చి రఘురామ్ కాళ్ళు పట్టుకొని, మామయ్య నేను నిజం చెప్తున్నాను, రామలక్ష్మి కనిపించకపోవడానికి నాకు కానీ ఆద్య కానీ జానకి అత్తయ్యకి కానీ ఎటువంటి సంబంధం లేదు మామయ్య, నన్ను నమ్మండి అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. దాంతో రఘురామ్, వీళ్ళు పెట్టెలో రామలక్ష్మిని మాయం చేయడం నేను నా కళ్ళతో చూశాను. నేను చూసిన నిజాన్ని అనుమానమని ఏమార్చి కథలు చెప్పి ఈ పెళ్ళే ఆపాలని చూస్తే నేనేం చేయాలి అని రఘురామ్ అంటూ ఉంటాడు. అప్పుడు సుందరమ్మ శ్రీనుతో, ఒరే శ్రీను, వెళ్ళి ఆ జానకికి చెప్పు, ముహూర్తం టైంకి రామలక్ష్మి ఇక్కడికి రాకపోతే ఆగేది పెళ్ళి కాదు, నా కొడుకు ఊపిరి అని చెప్పి సుందరమ్మ బాధగా శ్రీనుకి చెబుతూ ఉంటుంది. ఇక శ్రీను పరిగెత్తుకుంటూ జానకి దగ్గరికి వస్తూ ఉంటాడు. మరోపక్క రామలక్ష్మిని కట్టిపడేసిన చోట రౌడీలు అక్కడే కూర్చొని ఉంటారు. ఇక కట్లు విడిపించుకునే ప్రయత్నం చేస్తూ రామలక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.